Praise the Lord. ఈ దినము కొరకు సిద్ధపరచబడిన దేవుని వాక్యం చదువుతున్నాం. ఆదికాండం 22వ అధ్యాయం 13వ వచనం చదువుతున్నాం. శ్రద్ధగా ఆలకించగలరు.
అప్పుడు అబ్రాహాము కన్నులెత్తి చూడగా, పొదలో కొమ్మును తగులుకొనియున్న ఒక పొట్టేలు వెనుకగా పెట్టి దహనబలిగా అర్పించెను.
ప్రభునందు ప్రియులారా, ముందుగా మీకు హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఇక్కడ చదవబడిన లేఖన భాగం యొక్క ఈ సంఘటన నేపథ్యం మనకందరికీ తెలిసిందే. దీని బ్యాక్గ్రౌండ్ ఏంటనేటువంటి విషయమై అబ్రహాము తన విశ్వాస విషయమై పరీక్షించబడ్డాడు. దేవుడు నీకున్న ఒకగానొక కొడుకుని ఇస్సాకుని బలి ఇవ్వు అనగానే వెనకాడలేదు. వెనకాడలేదు కాబట్టి విజయం పొందాడు. కొందరికి అర్థం కాకపోవచ్చు, వెనుకం చేస్తే ఫెయిల్ అవుతాడుగా, ఇది పెద్ద విషయం ఏముంది అనుకోవచ్చు పిల్లలు. అయితే ఇక్కడ జరగబడినటువంటి విషయం ఏంటంటే, ఇస్సాకుకు ప్రత్యామ్నాయంగా బలిపీఠం మీద పొట్టేలు. గ్రహిస్తున్నారా? క్రీస్తు మనకు బదులుగా సిలువపై అర్పించబడుట. ఈ విధానం అర్థం చేసుకోవాలి. ఇస్సాకుకు ప్రత్యామ్నాయంగా బలిపీఠం మీద పొట్టేలు, మన కొరకు సిలువపైనటువంటి క్రీస్తు. ఈ రెండు విధానాలు మనం పరిశీలన చేస్తే యేసుక్రీస్తు ప్రభువారి విషయంలో మనం ఆలోచన చేద్దాం. ఇస్సాకుని బలి ఇవ్వకుండా అబ్రహాముని దేవుడు ఆపాడు, కానీ క్రీస్తు సిలువ మీదకి ఎక్కకుండా దేవుడు ఆపలేదు. ఒకవేళ క్రీస్తు సిలువపై చనిపోకపోతే మనమంతా మరణించాల్సి ఉంది. మనమంతా శాశ్వతంగా మరణించాల్సినటువంటి విషయం అన్నమాట. సో కాబట్టి క్రీస్తు జీవించి ఉంటే మిగిలి మనమంతా నశించిపోతాం, శాశ్వత మరణానికి అర్హతమైపోతాం. కాబట్టి దేవుడు మనల్ని మన కొరకు శాశ్వత మరణం నుండి మనల్ని తప్పించాడు. తన కృప ద్వారా ప్రత్యామ్నాయంగా మనం నిత్య జీవానికి వారసులను చేశాడు. సరే, ఇక్కడ విషయం ఇస్సాకుని అర్పించటం అనేది ఖచ్చితంగా అబ్రహాము యొక్క విశ్వాసానికి గొప్ప పరీక్ష అండి. ఎందుకు గొప్ప పరీక్ష అన్నానో మీకు చెప్తాను. ఇది ఒక అత్యున్నతమైన పరీక్షే.
ఇస్సాకును అర్పించు అన్నప్పుడు, బలిగా అర్పించు అన్నప్పుడు అబ్రహాము తన కుమారునికి చంపినప్పటికీ దేవుడు అతను మృతుల్లో నుండి లేపగలడు అని నమ్మాడు దేవుణ్ణి. ఎలా? అప్పటికి ఎవరైనా చనిపోయిన వాళ్ళు లేపినట్టు దాఖలాలు కూడా ఏం లేవే. ఆ మాటకొస్తే క్రీస్తు పునరుద్ధానం తర్వాత ఇప్పటి వరకు ప్రపంచ చరిత్రలో పునరుద్ధానమైనటువంటి దాఖలాలు కూడా ఏమీ లేవు కదా. కానీ ఆ రోజుల్లోనే అబ్రహాము దేవుడు తన కుమారుని బలివ్వమని అన్నప్పుడు ఇచ్చినా సరే దేవుడు నా కుమారుని పునరుద్ధానం నుంచి లేపుతాడు అనేటువంటి ఆ బలమైనటువంటి విశ్వాసం చూసారా, అది చాలా గొప్పదండి. ఆ ప్రత్యామ్నాయం చూశాడు. విశ్వాసం విశిష్టమైందని నేను చెప్తాను. దేవుడు తనకు అవసరమైన గొర్రె పిల్లను సమకూరుస్తాడు అనేటువంటి ఆ నమ్మకం అబ్రహాంకు ఉంది. ఇక్కడ రెండు విషయాలు మనకి స్పష్టం అవుతున్నాయి ఈ యొక్క అర్పణ అర్పించేటువంటి విషయంలో. క్రీస్తు యొక్క విశిష్టమైనటువంటి గుర్తులు అన్నమాట రెండు కూడా. మొదటిది ఐజక్, ఇస్సాకు తన తండ్రి ఇష్టాన్ని నెరవేర్చటానికి ఇష్టపడేటువంటి తన తండ్రి చేత ప్రేమించబడిన ఏకైక కుమారుడు ఇస్సాకు. ఒక అలంకారిక పద్ధతిలో ఆ మృతుల్లో నుండి తిరిగి పొందినాడు అనమాట. అతను తిరిగి మళ్ళీ తిరిగి లేపబడ్డాడు. అబ్రహాం పొందుకున్నాడు తిరిగి. రెండవది ఆ పొట్టేలు. ఏమిటి ఇక్కడ? ఒక అమాయక బాధితుడికి బదులుగా, అంటే ఒక అమాయక బాధితునికి మరొకరికి బదులుగా మరణించాడు ఒక అమాయక బాధితుడు. ఆయన రక్తము చిందించబడింది. ఇది దేవుని కొరకు పూర్తిగా దహించబడిన దహన బలి అన్నమాట. ఇక్కడ ఇస్సాకు ఒక విశిష్టమైన గుర్తు. తర్వాత పొట్టేలు. అబ్రహామునకు కలిగినటువంటి ఆ శిలువ రక్త యొక్క రెండవ ప్రత్యక్షత అక్కడ వారికి అర్థం కాలేదు. దేవుడు కూడా ఎప్పుడు కూడా ఎలా చేస్తాడంటే మనకి ఎంతవరకు అర్థం కావాలో అంతవరకు బయలుపరుస్తాడండి. ఎక్కువ బయలుపరిచేసి అది మనం అర్థం కాని జుట్టు పీక్కులాంటి పరిస్థితులు తీసుకురాడు దేవుడు ఎప్పుడు కూడా. మనకి ఎంతవరకు అర్థం చేసుకోగలమో, ఎంతవరకు అర్థం కావాలో అంతవరకే బయలుపరుస్తాడు అంతే. దీన్ని బాగా తెలుసుకోవాలి మనం. వారికి అర్థమవ్వాల్సినంత వరకే బయలుపరచబడింది. ఇది పాక్షిక ప్రత్యక్షత అన్నమాట. ఇది క్రీస్తు శిలువపై మరణం తర్వాత మాత్రమే సంపూర్ణంగా బయలుపరచబడింది. ఎలా జరిగింది ఏమిటి? అక్కడ ఇస్సాకు ఆ పొట్టేలు ఏమిటి, ఇక్కడ శిలువ పైన యేసుక్రీస్తు ఉంటుంది. ఆయన శిలువ మీద బలైన తర్వాతే పూర్తిగా అర్థమైందనమాట విషయం. ఏదైనా విశ్వాసమునకు పరీక్షలు వస్తాయి, బట్ దేవుడు ఏదైనా చేయగల సమర్థుడు, ఆయనకు అసాధ్యమైంది ఏది లేదు అనే విషయాన్ని మనం ఖచ్చితంగా నమ్మాలి. అక్కడ ఎలా జరిగిందా, ఇక్కడ ఎలా జరిగిందానని దేవుని విషయంలో సందేహించవలదు, అది మంచిది కాదు పిల్లలు, ఆలోచించండి. ఇస్సాకును బలివ్వకుండా ఆపాడు, కానీ క్రీస్తును శిలువపై చంపకుండా ఉండలేదు ఆయన మన కోసమే.
ఈ ప్రత్యామ్నాయంగా మరణం నుండి తప్పించి మనకి కృప చూపించి నిత్యజీవం పొందేటువంటి అవకాశం ఇచ్చాడు. అంటే దేవునికి కృతజ్ఞత చెల్లిస్తూ సదాకాలం ప్రభుతో జీవించుదుము గాక. ఆమేన్. Please all close your eyes. I will pray for you. పరిశుద్ధుడానికి స్తోత్రములు. మా రక్షణకర్తవు నాయన, నీకు వందనములు చెల్లిస్తున్నాను. మమ్మల్ని నాశనం నుండి తప్పించారు, నిత్యజీవమునకు వారసులను చేశారు. తండ్రి, మాకు పరిపూర్ణంగా జ్ఞానమిస్తున్నందుకు నీకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ సమస్త మహిమ మీకు ఆరోపిస్తూ క్రీస్తు నామమున ప్రార్థించి స్తుతిస్తున్నాను పరమ తండ్రి. ఆమేన్. Glory to God. May God bless you all.